నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
రైతన్న సేవలో కూటమి ప్రభుత్వం, అందుకే అంటున్నాము ఇది మన మంచి ప్రభుత్వం అన్న మాటలు రాపాకలో ప్రతిధ్వనించాయి. మండల టీడీపీ అధ్యక్షుడు చింతమనేని అబ్బాయి నేతృత్వంలో తుని మండలం రాపాక గ్రామంలో ప్రభుత్వ విప్ యనమల దివ్య అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో పాల్గొన్నారు. సీనియర్ నేత యనమల రాజేష్, కాకినాడ మాజీ మేయర్ సుంకర పామరీలతో కలిసి విచ్చేసిన ప్రభుత్వ విప్ యనమల దివ్యకు గ్రామ కూటమి నాయకులు మంతెన గంగాధర్, గంధం బాబ్జీ, ఉండా రాము, గంతగోరు రమణ, గంతగోరు సత్యనారాయణ, కర్రి శ్రీను, కంబాల తాతారావు, అంకంరెడ్డి బాబ్జీ, గట్టం బాబురావు, గంతగోరు నాగేశ్వరరావు, ఎల్లాకుల గణేష్, గంట్ల శివ, తోకల మహేష్, గంట్ల నాగు, ఉప్పలపు చిన్న, పాలం జగన్నాథం తదితరులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం రైతుల వద్దకు వెళ్లిన యనమల దివ్య వ్యవసాయ పెట్టుబడులకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం కింద జమ అయిన నిధుల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రైతుకు దన్నుగా నిలిచిన వ్యవసాయం లాభసాటి చేయాలన్న సంకల్పంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. వ్యవసాయంలో యాంత్రీకరణను ప్రోత్సహించి తక్కువ పెట్టుబడులతో అధిక దిగుబడులు సాధించే దిశగా అన్నదాతలను ప్రోత్సహిస్తున్నామని, ఇందుకోసం సబ్సిడీతో ఆధునిక వ్యవసాయ పరికరాలు అందజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మండల కూటమి నాయకులు తమరాన సత్యనారాయణ, సుర్ల బోడయ్య, జక్కాన రామునాయుడు, పోతల రాంబాబు, తమరాన రామకృష్ణ, గాది అశోక్, ఆవుగడ్డ వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
Okay, ready, ready.
Lal Salam Kamre.
Okay, ready, ready.
Lal Salam Kamre.
జరగండి, జరగండి.
పాంప్లెట్ పట్ట.
పైన పైన బాబు. సూర్య.
సెంటర్.
ముక్తి ప్రదాత ఏవీ నగరం 7 శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ 5వ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.